సీతాకాంత్ కెమికల్ ప్లాంట్ కోసం ల్యాండ్ చూస్తున్న విషయం తెలిసిందే. అయితే సందీప్ ఏం చేస్తాడంటే రామలక్ష్మికి కూడా తెలియకుండా ఒక ల్యాండ్ని చూసి ఇది అన్నిటికీ అనుకూలంగా ఉంది, జనావాసాలకు కూడా ఏ అపాయం లేదు అన్నట్టుగా కొన్ని డాక్యుమెంట్స్ని సృష్టించేస్తాడు. అయితే ఆ ల్యాండ్ అసలు ఓనర్ వస్తాడు. అది మంచిది కాదని ఆల్రెడీ నేను చెప్పానండి, కానీ ఎందుకో మీకు ఎవరో తెలియకుండా అమ్మేసినట్టున్నారు, మంచిది కాదండి అని చెప్తే అవన్నీ మాకు తెలుసులే, ఇది పెద్దోళ్ళతో కూడుకున్న పని, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నట్టు ఆ ల్యాండ్ ఓనర్ని పంపించేస్తాడు. అదే విషయాన్ని మాణిక్యం చూస్తాడు. చూసి ఏదో సందీప్ ఏదో తప్పు చేస్తున్నాడు అన్నట్టు ఇక రామలక్ష్మికి వచ్చి చెప్తూ ఉంటాడు. ఎలా ఎలా కనిపెట్టాలి, ఆ పెద్ద ఆయన ఎవరు, అతని అడ్రస్ ఎక్కడుంటాడు మొత్తం కనుక్కోనానా అని చెప్తూ ఉంటుంది. ఇంతలో సీతాకాంత్ వస్తాడు. ఏంటి తండ్రి కూతుర్లు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, నేను వచ్చేసరికి ఆపేశారా అన్నట్టు చెప్పడంతో ఇక రామలక్ష్మి తెలివిగా వాళ్ళ నాన్న మందు కోసం డబ్బులు అడుగుతున్నట్టు ఆ డబ్బులు ఇస్తున్నట్టుగా మేనేజ్ చేసేస్తుంది. అక్కడితో ఆ సమస్య వరకు కొంచెం కుదుటపడినట్టే. కానీ సీతాకాంత్ సందీప్ విషయంలో ఎంత సంతోషపడిపోతాడో, నిజంగానే నా తమ్ముడు ఇంత పనివంతుడా, ఇంత బాధ్యత గలవాడా, కెమికల్ ప్లాంట్ కోసం ల్యాండ్ చూడాలి అంటే అనుకున్న విధంగానే ప్లాంట్ ల్యాండ్ చూసేశాడు, అన్ని రకాలుగా ఇంత త్వరగా కుదురుతుందని అసలు అనుకోలేదని ఉప్పొంగిపోతూ ఉంటాడు. అదే విషయం శ్రీలతతో కూడా చెప్తాడు. అమ్మ తమ్ముడు గురించి నేను తక్కువ అంచనా వేశాను, తమ్ముడు సూపర్ అంటే సూపర్ అసలు అని. ఈ సందర్భంలో నేను అందరికీ సంతోషంగా అందరికీ భోజనం పెట్టాలి, నేనే వంట చేస్తానన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే శ్రీలత, నాకు తెలుసు నాన్న, వాడి మీద నువ్వు పెట్టుకునే నమ్మకం నిలబెట్టుకోవాలనే నీ అంత ఎత్తు ఎదగాలని నేను కోరుకుంటున్నాను అన్నట్టు శ్రీలత కూడా నాలుగైదు మాటలు వదులుతుంది. కానీ సీతాకాంత్ తాతయ్య అయితే నమ్మడు సందీప్ గురించి, ఎందుకంటే ఆయన గురించి మొత్తం తెలుసు కాబట్టి. కానీ సిరి ఇంకా తమ్ము అన్నయ్య కదా నమ్మేస్తుంది సందీప్ అంత పని.